కోడిగుడ్ల లోడుతో వెళ్తున్న లారీ అదుపు తప్పి బోల్తా పడిన ఘటన నంద్యాల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. లారీలోని కోడిగుడ్లన్నీ నేలపాలయ్యాయి. ఈ ఘటనలో లారీతో కలిపి సుమారు 10 లక్షల ఆస్తి నష్టం సంభవించింది. నంద్యాల జిల్లా గోస్పాడు మండలం కానాపల్లి హైవేపై కోడిగుడ్ల లోడుతో వెళ్తోంది ఓ మినీ లారీ. ఈ క్రమంలో అదుపు తప్పిన లారీ పక్కనే ఉన్న పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. ప్రమాదంలో డ్రైవర్, క్లీనర్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. కాగా లారీ బోల్తా పడటంతో లారీలోని గుడ్ల ట్రేలన్నీ చెల్లాచెదురుగా పడిపోయాయి. లక్షలు విలువ చేసే కోడిగుడ్లు నేలపాలైపోయాయి. మరోవైపు మిగిలిన గుడ్లను స్థానికులు దొరికిన వారికి దొరికినన్ని అన్నట్లుగా బకెట్లలో నింపుకొని వెళ్లిపోయారు. స్థానికుల తీరుకు నిస్సహాయంగా చూస్తుండిపోయారు డ్రైవరు, క్లీనరు.